హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అవుతుందండి. ఇదైతే బుధవారం వ్లాగ్. ఈవినింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ రొటీన్ అయితే నేను మార్నింగ్ రొటీన్ అంతా చూపించి ఇన్కమ్ సోర్సెస్ ఏమేమి ఉన్నాయి అనేసి చెప్పాను కదండి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, నేను పెట్టాను కదా. సో నిన్న నేను టూ వ్లాగ్స్ అయితే షూట్ చేశాను అనమాట. మార్నింగ్ రొటీన్ అయ్యాక మీతో కూర్చుని మాట్లాడాను. ఇప్పుడు ఈవినింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశానండి. సో ఈరోజు ఒక స్పెషల్ ఉంది, ఈ వ్లాగ్ని అయితే స్కిప్ చేయొద్దు. మేము ఈరోజు ఊరైతే వెళ్తున్నాము. సో అందుకనేసి త్వరగా వంట పని అయితే పూర్తి చేయాలి. వంట చేసేసుకుని భోజనాలు చేసేసి ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకుని గిన్నెలన్నీ కడిగేసి ఈ గ్యాస్ స్టవ్ని ఇవన్నీ క్లీన్ చేసుకుని ఊరైతే వెళ్ళాలన్నమాట. సో ఊరు వెళ్ళే ముందు ఏమేమి పనులు అయితే చేసుకుంటాను అనేది ఈ వ్లాగ్లో అయితే చూపిస్తానండి. సో ఊరు వెళ్తున్నావా భవాని, ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి, ఏమి చెప్పలేదు ఏంటి మాకు ఈసారి అని అనుకుంటున్నారా? ఇప్పుడు మేమైతే ఒక చిన్న వెకేషన్ అయితే వేసుకున్నామండి. ఒక చిన్న ట్రిప్కి అయితే వెళ్తున్నాము. ట్రిప్ మొన్నే వెళ్ళొచ్చారు కదా, మళ్ళీ ట్రిప్పా అని అనుకోకండి. మరి ఏం చేస్తాను చెప్పండి, వ్లాగ్స్ సేమ్ రొటీన్ అయిపోతున్నాయి, కొంచెం కంటెంట్ మార్చు, ఏమైనా ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయి భవాని అని ఇలా కామెంట్స్ పెడుతున్నారు కదా. అందుకని జస్ట్ వన్ అండ్ హాఫ్ డేకి ఒక చిన్న ట్రిప్ అయితే వేసామండి. అయితే ఏ ట్రిప్కి వెళ్తున్నాం, ఏం ప్లేస్కి వెళ్తున్నాం, ఇవేమి ఈ రోజైతే చెప్పను. రేపు వ్లాగ్లో మీకు తెలుస్తుంది. ఎవరైనా గెస్ట్ చేస్తే కనుక కామెంట్స్ చేయండి. నేను రేపు అక్కడికి వెళ్ళిన తర్వాత ఫొటోస్ అయితే కమ్యూనిటీలో షేర్ చేస్తాను. మీరు ఎవరైనా గెస్ట్ చేస్తే ఇది ఈ ప్లేస్ అనేసి కామెంట్స్ అయితే చేయండి. సో మరి నేను ఎందుకు మీకు చెప్పలేదు, ఎప్పుడు నా నోట్లో ఏది ఆగదు కదా, ఇమీడియట్గా నేను సంతోషం వచ్చిందంటే వెంటనే షేర్ చేస్తాను కదండి. అలాంటిది ఈసారి నేను మీకు చెప్పకపోవడానికి రీజన్ ఏంటి అంటే, మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ పెట్టారండి. ఏంటి భవానీ నువ్వేమన్నా ఎక్కడికైనా ట్రిప్ వెళ్తున్నావు అనుకో, మాకు నెల రోజుల ముందు నుంచే ఊరు వెళ్తున్నాను, ట్రిప్ వెళ్తున్నాను, ట్రిప్ వెళ్తున్నాను అని చెప్పేస్తావు. అప్పుడు మాకు క్యూరియాసిటీ ఎలా ఉంటుంది, మాకు సస్పెన్స్ ఎలా ఉంటుంది, నీకు వ్యూస్ ఎలా వస్తాయి. ఈసారి నువ్వు ఎక్కడికైనా వెళ్ళావనుకో అసలు చెప్పకు, నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని గెస్ట్ చేయమని అడుగు, సో అప్పుడు మేము గెస్ట్ చేసి చెప్తామా ప్లేస్ అన్నట్టుగా ఇలా నాకైతే ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ అయితే పెట్టారండి. సరే ఇది కూడా బాగుంది కదా, ఈసారి ఇలాగే ఫాలో అవుదాము, సస్పెన్స్ అయితే మెయింటైన్ చేద్దాం అనేసి అనుకున్నాను. లేకపోతే అసలు ఆగలేకపోతున్నాను, నాకు చెప్పాలి చెప్పాలి అని వన్ వీక్ నుంచి ఉందనమాట. సరే ఇప్పుడు సేమ్ ఒకటే రొటీన్ ఫాలో అవుతున్నాను కదా, ఈసారి కొత్త రొటీన్ అండి. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అన్నది అయితే నేను ఇప్పుడు చెప్పను, రేపు అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మీకే తెలుస్తుంది. ఇప్పుడైతే వంట పని స్టార్ట్ చేశానండి. ట్రైన్ అయితే ఎయిట్ ఓ క్లాక్ అన్నారు మా వారు. సెవెన్ కల్లా మావి డిన్నర్లు కంప్లీట్ చేసేసుకుని ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని నేను రెడీగా ఉండాలి. లేట్ అయిందంటే మా ఆయన నన్ను తిడతారు. మార్నింగ్ అయితే నేను పప్పు బీరకాయ వండానండి. నిన్న వ్లాగ్లో మీకు చూస్తే తెలుస్తుంది. పప్పు అయితే చాలా తక్కువ ఉన్నదండి.
అన్నం కూడా కొంచెం ఉంది. ఇప్పుడు నేను కొంచెం అన్నం వండేస్తాను. తర్వాత ఈరోజు కూర అయితే మాత్రం బీరకాయలు ఉన్నాయి, తర్వాత చిక్కుడుకాయలు ఉన్నాయండి. చిక్కుడుకాయలు ఒలిసేసి ఉన్నాయి, మళ్ళీ పాడైపోతాయి ఊరు నుంచి వచ్చేసరికి. సో అందుకని చిక్కుడుకాయ కొంచెం ఉల్లిపాయ వేసి ఇగురులాగా పెట్టేస్తాను. ఆ పప్పు చిక్కుడుకాయ అయితే సరిపోతుంది. ఇంకా వైట్ రైస్, పెరుగు. సో త్వరగా అయితే నేను కూర అయితే వండేస్తానండి. కూర వండేసిన తర్వాత ఇంకా లగేజ్ ప్యాకింగ్ అయితే ఉంది.
షానుకి మనుకి అబాకస్ క్లాస్ అయితే జరుగుతున్నదండి. నేను టీచర్కి చెప్పాను అనమాట, రేపు మేము ఊరు వెళ్తున్నాము, రేపు ఇంకా క్లాస్ తీసుకోకుండా అని కూడా చెప్పేశాను. ఇప్పుడైతే ఇంకోండి పిల్లలకైతే ఇంకొక టూ త్రీ క్లాసెస్ అయిపోతే అబాకస్ లెవెల్ వన్ అయితే కంప్లీట్ అయిపోతుంది అన్నారు. బట్ నేను ఏమనుకుంటున్నానంటే వీళ్ళు సరిగ్గా ప్రాక్టీస్ చేయట్లేదు అనమాట. ఇది బాగా వచ్చిన తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్దాము, కంగారు లేదులేండి అనేసి అంటున్నాను. అబాకస్ టీచర్ నెంబరు స్క్రీన్ పైన ఇస్తానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టీచర్ని కాంటాక్ట్ అవ్వండి. అబాకస్, రూబిక్ క్యూబ్, తెలుగు, మ్యాథ్స్ ఈ క్లాసెస్ ఏమన్నా మీ పిల్లలకి చెప్పించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో నిన్న వ్లాగ్ లింక్ అయితే కామెంట్లో పిన్ చేస్తానండి. నిన్న వీడియో పెద్దగా ఎవరు చూడలేదు. ఎవరికైనా ఇంట్లో ఉండి పని చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఆ వ్లాగ్ అయితే బాగా యూజ్ అవుతుంది. సో ఆ వీడియోని ఒకసారి అయితే చూడండి. ఊరు వెళ్ళిపోతున్నాం కదండి, పాలు అయితే మార్నింగే తీసుకుని వచ్చారు మా వారు. మళ్ళీ అవి ఇంట్లో ఉండిపోయినాయి అనుకోండి టూ త్రీ డేస్కి విరిగిపోతాయి కదా. సో అందుకనేసి పిల్లలకి తాగిచ్చేద్దాము అనేసి స్టవ్ మీద అయితే పాలు పెట్టి నేనైతే ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు అయితే ఒక్క ఉల్లిపాయ వేస్తున్నాను కూరలోకి, ఎందుకంటే ఇది ఎలాగో ఒక్క పూటకే కదండి, ఒకవేళ మిగిలిన నెక్స్ట్ డే తింటాక కూడా మేము ఉండట్లేదు ఇంట్లోని. సో తక్కువనే వేద్దాం ఉల్లిపాయ అనేసి ఒక్క ఉల్లిపాయ మాత్రం తీసుకున్నాను. ఇంకా రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు సన్నటి ముక్కల్లాగా కాకుండా చీరికల్లాగా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఎక్కడికైనా ఊరు వెళ్తున్నాము అన్నాం అనుకోండి, నాకు మనసు చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. అది ఒక వెకేషన్ అనే కాదండి, నరసాపురం వెళ్తున్నా, చాగల్లు వెళ్తున్నా, లేకపోతే మన చుట్టుపక్కలే ఏమన్నా ఎక్కడికైనా ఒక ప్లేస్కి వెళ్తున్నాము అన్నప్పుడు భలే మనసుకి హాయిగా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. నేను ఒక బుక్లో చదివానండి, మన మనసుని కొన్ని రోజులు స్టేబుల్గా ఆనందంగా ఉంచాలి అనుకుంటే ఏమన్నా ఇలాంటి వెకేషన్స్ లాంటివి ప్లాన్ చేసుకోవాలంట. మనము ఒక వన్ వీక్లో వెళ్తాము, వన్ మంత్లో వెళ్తాము వెకేషన్కి అని మన బ్రెయిన్కి గుర్తొచ్చిన ప్రతిసారి మనకి హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయంటండి. అప్పుడు మనసు హ్యాపీ అయిపోయి మనం కూడా హ్యాపీగా ఉంటామంట. ఇది నేనైతే చదివాను, ఆ చదివింది కూడా కరెక్ట్ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇలా ఎక్కడికైనా వెళ్తున్నాము, పలానా డేట్కి వెళ్తాము అనుకున్నప్పుడు ఆ డేట్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటాం కదండి. సో ఆ డేట్ కోసం ఎదురు చూస్తున్న ప్రతిసారి మనకి చాలా హ్యాపీ ఫీలింగ్ అయితే వస్తుంది కదా. సో మనసు రిలాక్స్డ్గా అనిపిస్తుంది, సంతోషంగా అనిపిస్తుంది. నాకైతే ఆ బుక్లో రాసింది నిజమే అని అనిపించింది అనమాట. ఇంక ఇదిగోండి, నేను ఉల్లిపాయలు చీరికల కింద కట్ చేసుకున్నాను కదా, దాంట్లో అయితే ఉల్లిపాయల్ని నూనెలో వేగిస్తున్నాను. కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసాను. ఉల్లిపాయలు మగ్గడానికి టైం పడుతుంది కదండి. ఈ లోపల నేను షానుకి మనుకి పాలు కలపడం కోసం అయితే బూస్ట్ పౌడర్ అయితే తీసుకున్నాను. దీంట్లోకే నేను కొంచెం బెల్లం ముక్క అయితే వేసుకుంటానండి. సో పాలు ఇలా కలిపిస్తుంటే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతున్నారు. మా షానుకేమో తొరకుంటే ఇష్టము, మా మనుకేమో తొరకుంటే అస్సలు తాగదనమాట. ఒక్క పిల్ల ఒక్కొక్కలాగా ఉన్నారండి. ఇంక ఇదిగోండి బాగా చల్లారబెట్టేస్తున్నాను పాలు, ఎందుకంటే మరిగిపోయినాయి అనమాట పాలు ఉల్లిపాయలు కోసుకునే లోపలని. ఇంకా పిల్లలిద్దరికీ పాలు అయితే ఇచ్చేసానండి, వాళ్ళు పాలు తాగుతున్నారు. ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గిపోయాయండి. దాంట్లోకి నేను చిక్కుడుకాయ ముక్కలను అయితే వేసేసుకుని దాన్ని బాగా మిక్స్ చేసేసి కాసేపు అయితే మూత పెట్టేశాను. కొద్దిసేపటికి ఉల్లిపాయ ముక్కలు అయితే, ఉల్లిపాయలే కాదు చిక్కుడుకాయ ముక్కలు కూడా చక్కగా ఇలాగ దగ్గరికంటూ వచ్చేసినాయి అనమాట. దీంట్లోకి ఇంకా నేను కొంచెం కారం అయితే వేసుకుని బాగా మిక్స్ అయితే చేసేసి కొద్దిసేపు కారాన్ని కూడా నూనెలో అయితే వేగించానండి. కారం కూడా కొద్దిసేపు వేగిన తర్వాత దాంట్లోకి అయితే నేను కొంచెం వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఇంకంతే, వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు స్టవ్ ఆన్ చేసుకుని ఉంచుకుంటే మనకు రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా మా షాను మనుని కొంచెం పని చేసి పెట్టండి అమ్మా, ఇల్లు చిరాగ్గా ఉంది కదా తుడండి అన్నానండి. ఇంకా మా మను అయితే పని అడగడమే ఆలస్యమండి, వెంటనే పని చేసేస్తుంది అనమాట. మా మను ఏమో కల్పించుకుని మరీ పనులు, ఇంకా ఇది చేయనా అమ్మా అది చేయనా అమ్మా అని అడిగి పనులు చేస్తుందండి. మా షాను ఏమో పని దొంగ అనమాట. నేను సపోజ్ ఈ పని చేయమ్మా అని అడిగాను అనుకోండి, అమ్మ నేను అది చేద్దాం అనుకుంటున్నాను, ఇది చేద్దాం అనుకుంటున్నాను, నేను ఇది చదవాలి అది చదవాలి అని చెప్పి వెళ్ళిపోతుంది అనమాట. అది పని దొంగ, ఇదేమో పని కల్పించుకుని చేస్తుందండి. మను మను నా కోసం పుట్టిన ఏకైక ప్రాణి అండి, అది నాతోనే ఉంటుంది.
టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అయ్యిందండి. మా వారు ఇప్పుడే జస్ట్ ఆఫీస్ నుంచి అయితే ఇంటికి వచ్చేసారు. వస్తూ వస్తూ ఒక ప్యాక్ అయితే తీసుకొచ్చారండి.
వర్షం వస్తుంది ఎలాగా ఊరు?
మా వారికి ఆఫీస్లో ఎవరిదో రిటైర్మెంట్ ఫంక్షన్ ఉందంట, సో అక్కడ ఇచ్చారంటండి. సో ఏమేమి ఉన్నాయో చూద్దాం ఇప్పుడు. మా షాను మను ఓపెన్ చేస్తారంటండి, నన్ను తీయొద్దు అంటున్నారు. ఓపెన్ ఓపెన్ చేయండి. పొటాటో చిప్స్, ఇంకోండి పొటాటో చిప్స్ వచ్చినాయి.
మళ్ళీ మ్యాజిక్ ఇంకోట
మా షాను వాళ్ళకి ఇష్టం, నాకు అసలు నచ్చదు ఇది. నీకు ఇష్టం అసలు వారు?
డ్రింక్
నాకేంటి ఇది ఏదోలాగా అనిపిస్తుంది. నెక్స్ట్
నువ్వు తీయాలి. చాక్లెట్ కేక్,
చాక్లెట్ కేకా?
చాక్లెట్ అన్ని.
చాక్లెట్ ఇలా ఇచ్చారండి. ఇది చాక్లెట్, మరి లోపల ఏముందంటావు? ఇది ఓపెన్ చేయాలి, లోపల ఏముందో.
నెక్స్ట్ ఇది తీయి.
ఏంటి ఇది ఒకసారి ఓపెన్ చేసేవ్వండి. కేక్
కేక్
అదిగో ఏదో స్వీట్ అయి ఉంటుంది, ఓపెన్ చేసుకోండి.
ట్రైన్లో తిందాంలే, ఇంకా ఓపెన్ చేయకుండా ఇవి ట్రైన్లో తిందాం.
అండ్ టిష్యూ
టిష్యూస్ ఇవన్నీ తిన్నాక చేతులు తుడుచుకోవడానికి. ఇంకా ఇంకేమున్నాయి?
అంతే.
ఇంకంతే.
చేస్తే వచ్చినాయి కదా.
ఈ అమ్మికా చాక్లెట్స్.
ఈ బాక్స్ ఓపెన్ చేస్తే మనకి లోపలికి స్వీట్ అలాగే మిక్చర్ అయితే వచ్చింది,
అరే ఎన్ని మిక్చర్లు ఇస్తారు? మార్నింగ్ నేను ఒక మిక్చర్ తిన్నాను.
పాలకోవా. సో ఇప్పుడు నేను ఏమేమి తీసుకెళ్తున్నానో ఒకసారి చూపిస్తానండి. ఇది మొన్న మేము సిమ్లా మనాలి వెళ్ళినప్పుడు దారిలో అయితే తీసుకున్నాను కదా స్వెటరు, ఇది తీసుకెళ్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, నాకు ఇట్టే చలి వచ్చేస్తుంది. సో అందుకు. నెక్స్ట్ ఇంకొన్ని నైట్ వేసుకోవడానికి అయితే ఈ కాట్ సెట్ అయితే తీసుకుని వెళ్తున్నాను. ఇది నేను ఒక ఇరవై వేలు పోగొట్టుకున్నానని చెప్పాను కదండి. ఒకళ్ళు కొలాబరేషన్కి ముందు బట్టలు మనల్ని కొనుక్కోమని తర్వాత వాళ్ళు డబ్బులు ఇస్తామని చెప్పారు కదండి. సో అలా అన్నారనేసి twenty twenty thousand four hundred rupees అట్టి కొన్ని డ్రెస్సులు అయితే కొన్నాను కదా. వాళ్ళు నేను కొనుక్కున్న డ్రెస్సులైనా నాకు ఇవ్వలేదు పూర్తిగా. నేను ఎనిమిది కొంటే వాళ్ళు నాకు సిక్సే పంపించారు. ఆ సిక్స్లో ఫోర్ ఏమో నా సైజ్ కాదు, చిన్న సైజ్ పంపించేశారు అనమాట. అందుకనేసి ఇంక ఇది ఆ నాలుగు డ్రెస్సుల్లో మా అక్క వాళ్ళ పిల్ల పెద్ద మనిషి అయితే తనకు ఒకటి ఇచ్చాను. ఇంకా అలాగా మా తోడుకోల పిల్లకు ఒకటి అలాగని తీసి పక్కకు పెట్టానండి. ఇది నా సైజ్ పంపించారు లక్కీగా. ఈ ఫ్రాక్ అయితే వేసుకుంటాను, రేపు కానీ ఎల్లుండి కానీ ఈ ఫ్రాక్ వేసుకుందాం అనేసి ఇదైతే తీసుకుని వెళ్తున్నానండి. దాని మీదకి వైట్ లెగ్గింగ్ పెట్టాను, చిన్నది షార్ట్ పెట్టుకున్నాను, ఏది కావాలంటే అది వేసుకుంటాను. నెక్స్ట్ ఈ డ్రెస్సులు మీరు చూసారు కదా, అంతకు ముందు వేసుకున్నాను నేను షానుమను, ఇవి కూడా తీసుకుని వెళ్తున్నానండి. నెక్స్ట్ నాకు పిల్లలకి కూడా స్వెటర్స్ అయితే తీసుకున్నాను. ఇంకోండి ఇవి పిల్లల స్వెటర్స్. ఇవి వచ్చేసి షాంపూలు, బ్రషెస్ అన్నీ పెట్టుకున్నాను. తర్వాత మొన్న అమ్మ పంపించిన స్వీట్స్ అయితే ఉన్నాయి కదండి, అవి ఇలాగే బాక్సెస్లో పెట్టుకున్నాను. తిన్నాక మనకి పాడేయడానికి కూడా వీలుగా ఉంటుంది కదా అనేసి. అంతేనండి, రెండు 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 జతలు పట్టుకెళ్తున్నాం అంతే. ఎందుకంటే మేము ఉండేది వన్ అండ్ హాఫ్ డేనే. సో క్విక్గా బ్యాగ్ అయితే సర్దేస్తాను.
నేను ఏదైనా ఒక చిన్న వెకేషన్కి వెళ్ళినా లేకపోతే ట్రిప్కి వెళ్ళినా ఇమీడియట్గా నేను మీతో అయితే అన్నీ షేర్ చేసుకుంటాను కదండి. అలా షేర్ చేసుకోవడానికి రెండు రీజన్స్. ఒకటి, నాకు ఏది దాచుకోవడం అలవాట్లేదు. ప్రతిదీ నాకు మీతో షేర్ చేశాను అనుకోండి, అదొక తెలియని హ్యాపీనెస్ అయితే వస్తుంది అనమాట. హ్యాపీనెస్ని ఒకరికి షేర్ చేసుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది నాకు ఒకటి. ఇక రెండోది ఏంటంటే, మేము వెళ్ళే ప్లేసులు ఎప్పుడు వెళ్ళని ప్లేసులకే వెళ్తాం కదండి. ట్రిప్ అంటే మనం ఎప్పుడు చూడని ప్లేసెస్కే వెళ్తాం కదా. సో ఇలా మనకి తెలియని ప్రదేశాలకి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఎలాంటి బట్టలు వేసుకోవాలి అన్నది నాకు చాలా కన్ఫ్యూజన్ కింద ఉంటుందన్నమాట. అదే నేను ముందుగానే ఇలా ఈ ప్లేస్కి వెళ్తున్నాము, ఇక్కడికి వెళ్తున్నాము అని మీకు చెప్పాను అనుకోండి, నాకు చాలామంది చాలా సలహాలు ఇస్తారు. భవాని అక్కడికి వెళ్తున్నావు కదా, అక్కడ చాలా చల్లగా ఉంటుంది, ఇలాంటి బట్టలు పెట్టుకో, పిల్లల కోసం ఇవి తీసుకుని వెళ్ళు అని ఇలాగ మీరు నాకు సలహాలు ఇస్తారు కదండి. సో దాన్ని బట్టి నేను లగేజ్ ప్యాకింగ్ అవి చేసుకుంటాను అనమాట. లాస్ట్ టైం మేము సిమ్లా మనాలి ట్రిప్కి వెళ్ళినప్పుడు కూడా ఇలా ట్రిప్కి వెళ్తున్నాను అని వన్ మంత్ ముందే చెప్పాను కదండి. సో అప్పుడు నాకు చాలామంది ఇన్స్టాగ్రామ్లో ఎలా వెళ్ళాలి, ఎలా తీసుకుని వెళ్ళండి, ఈ ట్రావెల్స్ మేము బుక్ చేసుకున్నాము, మీకు కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము అని ఇలాగ చాలామంది నాకు పర్సనల్గా మెసేజెస్ అయితే చేశారనమాట. సో నాకు తెలియని విషయాలన్నీ ఆల్రెడీ మీరు వెళ్ళొచ్చుంటారు కదా, మీకు తెలిస్తే మీరు చెప్తారు అనేసి ముందు మీకు అయితే చెప్తాను అనమాట. అయితే ఈసారి ఏమి పెద్ద వెకేషన్ అయితే ఏం కాదు, జస్ట్ వన్ అండ్ హాఫ్ డేయే కాబట్టి ఇంకా చెప్పలేదనమాట. కరెంటు పోయిందండి. ఇందాక నేను కూర వండేసాను కదండి, ఇంకా అన్నం తినే ముందు అయితే బియ్యం కడుగు పెట్టాను. కరెంట్ వచ్చేసిందండి లక్కీగాని. ఇంకా అయితే నేను అన్నం అయితే వారుస్తున్నాను అనమాట. మేము బయలుదేరుతున్నాం కానీ మొత్తము వర్షం అయితే వచ్చేసేలాగా అయిపోయిందండి. బయట క్లైమేట్ అంతని ఎలా జరుగుతుంది ఏంటో, వర్షాల్లో వెళ్తున్నాము, జాగ్రత్తగా వెళ్ళి రావాలి అనేసి కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు వాయిస్ ఓవర్ మీకు చాలా డిస్టర్బెన్స్ కింద ఉండొచ్చండి. ఎందుకు అంటే నేను ఆల్రెడీ మేము ఊరైతే వచ్చేసాము, ఇక్కడ ఉండి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. సో కొంచెము ఈ రూము ఇదంతా ఖాళీ ఖాళీగా ఉంటుంది కదా, వాయిస్ రొజన్ రొజన్ కింద వస్తుంది. ఇదిగోండి వాటర్ బాటిల్స్ అయితే నింపుకుంటున్నాను నేను. నేను చెప్పాను కదండి వరలక్ష్మి వ్రతము ఈ ఫ్రైడే చేసుకుందాం అనుకున్నాను, కాకపోతే మా వారు టికెట్లు ముందే బుక్ చేశారంట. సో ఇంకా నేను డేట్లు చూసుకోలేదనమాట, లేకపోతే వరలక్ష్మి వ్రతము ఆగస్ట్ ఫస్ట్నే చేసుకునేదాన్ని అండి. బట్ ఆగస్ట్ ఫస్ట్కి నేను ఈ వెకేషన్లో ఉంటాను కాబట్టి ఇంకా అందుకనేసి చేసుకోవట్లేదు. భవానీ ఎక్కడికి వెళ్తున్నాను అన్నది మాత్రం నువ్వు పేరు చెప్పట్లేదు అని అనుకోకండి, అది కూడా సస్పెన్స్ కింద ఉంచ ఉంచమని అడుగుతున్నారు కాబట్టి ఇంక ఇప్పుడు సస్పెన్స్ కిందనే ఉంచుతున్నాను. రేపు బ్లాగ్లో మీకే తెలుస్తుంది.
టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అయ్యిందండి. వేడివేడిగా నేనైతే కూరలు వండేసాను. చిక్కుడుకాయ కోడిగుడ్డు వండాను. తర్వాత మార్నింగ్ పప్పు బీరకాయ ఉంది, పెరుగు. ఇప్పుడు ఇదిగోండి వేడివేడిగా అన్నం కూడా వండేసాను. సెవెన్ అవుతుందండి. త్వరగా తినేసి మళ్ళీ తిన్న గిన్నెలు తోముకుని గ్యాస్ స్టవ్ అయ్యి శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇంకా మేమైతే బయలుదేరుతాము. ఎన్ని గంటలకు బయలుదేరుతాం శ్రీవారు?
Seven thirty.
Seven thirty. Half an hour time అయితే ఉందండి. కట్టేసి
ఇంకా డిన్నర్ చేయడం కంప్లీట్ అవ్వంగానే నేనైతే గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఎప్పుడు గిన్నెలు అప్పుడే క్లీన్ చేసేసుకోవడము. డిన్నర్ తర్వాత పెద్ద ఎక్కువ అయితే గిన్నెలు లేవు. ఇంక ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా నేను చేయాల్సిన పనులు గ్యాస్ స్టవ్ని క్లీన్ చేయాలి, కౌంటర్ టాప్ని క్లీన్ చేయాలి, ఇల్లు మొత్తాన్ని నీట్గా అయితే శుభ్రం చేసుకుని వెళ్ళాలన్నమాట. ఇంకా నేనైతే గిన్నెలు తోముకుంటున్నానండి. మంచినీళ్ళు బింది కూడా నీట్గా అయితే వాష్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ గిన్నెలు తోమే ఫుటేజు ముందుదనమాట, ఇక్కడైతే యాడ్ చేసేసాను నేను. డిన్నర్ తర్వాత మళ్ళీ ఇంకోసారి అయితే క్లీన్ చేశాను. నిన్న వ్లాగ్ చూసిన తర్వాత అంటే ఇంట్లోనే ఉండి ఇలాగా ఈ బిజినెస్ ఐడియాస్ని మీరు ఫాలో అవ్వచ్చు అని ఇలాగ చెప్పి వీడియో అయితే పెట్టాను కదండి. సో ఆ వ్లాగ్ చూసిన తర్వాత నాకు కొంతమంది మెయిల్స్ అయితే చేశారు. ఏమనంటే స్విగ్గీ జొమాటోకి ఎలా రిజిస్టర్ అవ్వాలో ఆ ప్రాసెస్ చెప్పండి అని అడుగుతున్నారండి. ఆ ప్రాసెస్లో అవి ఏమీ నాకు తెలియదండి. జస్ట్ నేను ఈ వీడియో చేయడం కోసం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసినప్పుడు నాకు తెలిసిన పాయింట్స్ అయితే మీతో షేర్ చేశాను. దానికి ఎలా రిజిస్టర్ అవ్వాలి ఏంటి ఇవేమీ నాకు తెలియదు. మీకు ఏమన్నా డౌట్ ఉంటే చాట్ జీపీటీని కానీ ఏఐ టూల్స్ ఉంటాయి కదండి వాటిని కానీ అడిగి మీరు రిజిస్టర్ అవ్వే ప్రాసెస్ని దాంతో మాట్లాడుతూ, అంటే ఏఐతో మాట్లాడుతూ మీరు ఈ ప్రాసెస్ చేసుకున్నారనుకోండి మీకైతే తెలుస్తుంది. లేదా ఇలాంటి ఫుడ్ బిజినెస్లు చేసేవాళ్ళు ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఉంటారు కదా, ఎవరికైనా మీరు కాంటాక్ట్ అయినా ఎవరికొకళ్ళు రిప్లై ఇచ్చి అయితే మీకు చెప్తారు. నాకు అది పర్సనల్గా తెలీదు. నేను ఏదైతే పనులు చేస్తున్నానో దీని గురించి నాకు తెలుస్తుంది తప్పించి ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లు ఇవన్నీ నాకు వీడియో చేయడం అయితే తెలియదండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే చాట్ జీపీటీని ఉపయోగించుకోండి. చాలా విధాలుగా మనకి చాట్ జీపీటీ ఉపయోగి ఉపయోగపడుతుంది. కమింగ్ వ్లాగ్స్లో చాట్ జీపీటీని నేను ఏ ఏ పర్పస్లో వాడతాను, ఎలా వాడతాను అన్నది కూడా అదొక వీడియో అయితే చేస్తానండి. ఎవరికైనా దాన్ని ఎలా యూజ్ చేయాలో తెలియదు కదా, వాళ్ళకైతే ఇది హెల్ప్ అవుతుంది. ఇంకైతే నేను డిన్నర్ అయిపోయిన తర్వాత గిన్నెలు తోమేశాను కదండి. గిన్నెలు తోమడం కంప్లీట్ అయిన తర్వాత ఇల్లు మొత్తాన్ని ఒకసారి నీట్గా అయితే తుడుచుకుంటున్నాను. అంటే వంటగది తుడుచుకున్నాను, హాల్ తుడుచుకున్నానండి. బెడ్రూమ్లో అయితే తుడవలేదు. ఇప్పుడు ఆ బెడ్రూమ్లో అన్నీ తుడాలనుకో పెద్ద పని అవుతుంది. ఎందుకంటే మొత్తం అన్ని పిల్లలు స్కెచ్ పెన్సిల్స్ అవి తీసుకుని బయట అయితే పెట్టారు. ఇప్పుడు అవన్నీ సర్దుకుంటూ వచ్చారంటే మాకు ట్రైన్ అయితే మిస్ అయిపోతుంది. సో ఇంక అందుకనేసి వచ్చిన తర్వాత సర్దుకుందాంలే అనేసి ఇప్పుడు భోజనాలు అవి చేసాం కదండి, చీమలు బొద్దింకలు తిరిగేస్తాయి కదా. సో వంటగదిని శుభ్రం చేసుకుని ఇది కూడా అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. సో ఇదిగోండి ఇప్పుడైతే చాలా నీట్గా ఉంది. ఊరు నుంచి వచ్చేసరికి ఇలాగ నీట్గా ఉన్న వీళ్ళని చూసుకున్నాను అనుకోండి చాలా రిలాక్స్డ్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. హాల్ కూడా చాలా శుభ్రంగా నీట్గా ఉందండి. మీరు ఎంతమందికి ఉంది ఇలా ఇలాంటి అలవాటు ఊరెళ్ళే ముందు ఇల్లు శుభ్రం చేసుకోవడం?
టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అయిపోయిందండి. మేము సెవెన్ థర్టీకే స్టార్ట్ అవుదాం అనుకున్నాము. కాకపోతే వర్షం రావడం వల్ల ఏంటో క్యాబ్లో అయితే అసలు మాకు దొరకలేదనమాట. ఫైనల్గా ఇప్పుడైతే బుక్ అయింది. ఇంకా మేమైతే బయలుదేరుతున్నామండి, రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. నేనైతే షూ వేసేసుకున్నానండి, ఎందుకంటే అక్కడ ఏమన్నా నడవాల్సి వస్తుందేమో అనేసి. చెప్పులతో అయితే నల్లపోతున్నాను అనమాట ఎక్కువ దూరము. షూ అయితే నాకు చాలా కంఫర్ట్గా ఉంటుంది, అందుకని షూ వేసుకున్నాను.
ఇదిగోండి మేమైతే ట్రైన్ ఎక్కేసాము. మా వారైతే సెకండ్ ఏసీ బుక్ చేశారు. మా నలుగురికి ఒకటే సీట్లు అనమాట. యాక్చువల్లీ ఒక సీట్ మాకు వేరే చోట వచ్చింది, మన సబ్స్క్రైబర్ అంటండి వాళ్ళు, వాళ్ళకేమో వేరే ప్లేస్లో వచ్చింది. సో అందుకనేసి వాళ్ళు ఆ ప్లేస్కి వెళ్ళిపోతే మా సీట్ ఏమో అదే వాళ్ళ సీటు మేము తీసుకుని వాళ్ళేమో మా సీట్ అయితే తీసుకున్నారన్నమాట. సో లక్కీగా మా నలుగురికి ఒకటే ప్లేస్ అయితే అయిపోయిందనమాట. ఇంక ఇక్కడైతే కూర్చుని మేము ఇదే మా హస్బెండ్ కింద అక్కడ ఆఫీస్లో ఇది ఇచ్చారని చెప్పాను కదా, అదైతే తింటున్నాం అనమాట. తింటూ మా వారు ఏదో అడుగుతుంటే దానికైతే నేను సమాధానం చెప్తున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ నుంచి మా వారితో కొన్ని ఫన్నీ జోక్స్ అడుగుదాము అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నానండి. బట్ మా ఆయనతోటి నేను ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాను, బట్ రియాలిటీ వేరేగా ఉంటుంది అనమాట. సో మా వారిని ఏం అడిగాను ఏంటి అన్నది ఇక్కడ నేను ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచేస్తానండి. పాపం మా షాను అయితే మాత్రము ట్రైన్ ఎక్కిన ఒక టెన్ మినిట్స్కి నిద్రపోయింది. మా మను మాత్రము పడుకోవే పడుకోవని వంద సార్లు అడిగితే కానీ పడుకోలేదనమాట. చూసారా, ఒక పక్కనేమో అది, ఒక పక్కన ఇది కూర్చున్నారు. ట్రైన్ ఎక్కంగానే మనుకండి ఫుల్ రొంప పట్టేసింది. ఆ చల్లదనానికో ఏంటో అసలు నోస్ బ్లాక్ అయిపోయింది అనమాట. నేనైతే చాలా భయపడ్డాను బాబోయ్ ఎలాగా. నేనేమో నాజల్ డ్రాప్స్ పెట్టుకోలేదు, పారాసిటమాల్ పెట్టుకోలేదండి. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ అయ్యే పెట్టుకుంటాను, అలాంటిది సారి అవన్నీ మర్చిపోయాను అనమాట.
మా షాను అయితే నిద్రపోయిందండి. మా మనునైతే పడుకో అమ్మ అంటే పడుకోకుండా సిబిఎస్ఈ రీడింగ్ యాప్ అయితే చేసుకుంటుంది. ఇప్పుడు నేను మా ఆయన్ని ఒక క్వశ్చన్ అయితే అడుగుతానండి, ఆన్సర్ ఏం చెప్తారో చూద్దాము. యాక్చువల్లీ రెండు క్వశ్చన్స్ అడగాలి అనుకున్నాను, ఒకటి మర్చిపోయి నేను ఏం అడగాలనుకున్నాను ఒకటి గుర్తుంది. శ్రీవారు
చెప్పు.
ఇప్పుడు నువ్వు అలాగే నడుచుకుంటూ వెళ్తున్నావు, నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ ఒక ఐదు వందల నోటు టూ థౌజండ్ ఉంది, నువ్వేది తీసుకుంటావు?
టూ థౌజండ్ ఎయిట్ పంచాయతీ కదా, ఐదు వందల నోటు తీసుకుంటారు.
చాలా తెలివైనది,
ఏ, ఎందుకు అడుగుతున్నట్టు?
నువ్వు ఎంత తెలివైనడు చెక్ చేద్దాం అనుకున్నాను.
సరే కాపీలు అయితే చాలు. సరే ఇంకా
నేను నిన్ను అడిగిన జోక్కి మిలియన్ మిలియన్ వ్యూస్ వచ్చినాయి, బోల్డ్ మంది చేసారు. అది నీకు పిచ్చి జోకా?
ఇంకో జోక్ కూడా ఉంది.
చెప్పు.
పిల్లడు అందరికి వెళ్ళి అమ్మ నాకు ఐదు వందలు ఇయ్యి, నీ చేత మహేష్ బాబు చేత మాట్లాడతాను అంటాడు. ఐదు వందలు ఇస్తున్నాడు అమ్మమ్మ. అప్పుడు ఫోన్ పే చేసి నాకు ఐదు వందల రూపాయలు రిసీవ్ అయినాయి, thank you boss అని మహేష్ బాబు మాట్లాడతాడు కదా, అలా చెప్తున్నావు. ఇలాంటి జోకులు
అప్పుడు అలా చితకొట్టేదా?
చిన్నపాటు జోకులు ఇలాంటి పిచ్చి జోకులు ఇవన్నీ.
చూడండి మా ఆయన జోక్స్ పిచ్చి జోకులు అంటున్నాడు. శ్రీవారు నేను ఒక ఫన్నీ క్వశ్చన్ అడగాలి అనుకున్నాను రా, మర్చిపోయాను. శ్రీవారు శ్రీవారు నేను నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను, మరి దీనికి ఆన్సర్ నువ్వు జెన్యున్ గా చెప్పాలి.
చెప్పు.
సపోజ్ నీకు పెళ్లి కాదు,
సపోజ్ నీకు పెళ్లి కాలేదు, నువ్వు ఎక్కడికి అలాగా వెళ్తున్నావు, నీ ముందు నేను ఇంకొక అందమైన అమ్మాయి అలా నడుచుకుంటా వెళ్తున్నాము.
ఆ, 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 ఆ.
అప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటావా, ఆ అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటావా? ఎవరిని చూస్ చేసుకుంటావు?
It's hypothetical question.
నువ్వు అదే చెప్తా అనుకున్నాను. చెప్పు.
ఏమో తెలియదు.
సరే, మనకి పెళ్లి చూపులు కాలేదు, మన ఇద్దరికి పెళ్లి కాలేదు అనుకో, మామూలుగా నువ్వు నన్ను చూస్తే సైట్ కొడతాకైనా చూ అట్లీస్ట్ ట్రై చేస్తావా?
ఆ,
కనీసం ఈ అమ్మాయి బాగుందని అనుకుంటావా? చెప్పు.
హైపోథెటికల్ క్వశ్చన్స్ చెప్పలేను.
చెప్పు శ్రీవారు, చెప్పవా?
నేను చెప్పను. ఉమ్, ఉమ్.
గొడవ అవుతుందనా?
సరే, నువ్వు ఏమనుకుంటే అదే నేను చెప్పను.
పర్లేదులే చెప్పు.
నాకు అసలు ఇష్టం ఉండదు. నీకు గుర్తు లేదు.
టైం నైన్ థర్టీ అయ్యిందండి. ఇంకా మేమైతే పడుకుంటున్నాము, మళ్ళీ మార్నింగే లేగాలి కదా. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night.
Bye bye, sweet dream.
Good night, sweet dreams.